సినీ రంగంలో అతడికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వైవిధ్యమైన పాత్రలు పోషించి నటుడిగా స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఒకప్పుడు హీరోగా మెప్పించిన ఆయన ఇప్పుడు సహాయ నటుడిగా వయసుకు తగిన పాత్రల్లో నటిస్తున్నాడు. కానీ మీకు తెలుసా? హీరోగా కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే కార్గిల్ యుద్ధంలో చేరి సేవలందించాడు. భారత్పై పాకిస్థాన్ మళ్లీ డ్రోన్ దాడులకు పాల్పడుతుంది. జమ్మూ, శ్రీనగర్ సహా సరిహద్దు గ్రామాల్లోని జనావాసాలపై భారీగా దాడులు చేస్తుంది. వీటిని భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశవ్యాప్తంగా పలు నగరాల్లోని జనాలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. అటు ఆపరేషన్ సింధూర్ టూపై సినీ ప్రముఖులు స్పందిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు. కానీ మీకు తెలుసా? సినీ రంగంలో నటుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఓ హీరో ఆర్మీలో చేరి కార్గిల్ యుద్ధం చేశాడు. వైవిధ్యమైన పాత్రలు, విభిన్నమైన సినిమాలతో ప్రేక్షకులను అలరించారు. అద్భుతమైన నటనకు ఏకంగా మూడుసార్లు నేషనల్ అవార్డ్స్ అందుకున్నాడు. అప్పట్లో వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరించాడు. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే సైన్యంలో చేరి దేశ సరిహద్దుల్లో విశేషమైన సేవలు అందించాడు. అతడెవరంటే అతడే బాలీవుడ్ స్టార్ హీరో నానా పటేకర్. హిందీ సినీ పరిశ్రమలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించాడు నటుడు నానా పటేకర్. హీరోగానే కాకుండా పాత్రకు తగినట్టుగా సహాయ నటుడిగానూ కనిపించాడు. నానా పటేకర్ రీల్ హీరోనే కాదు, రియల్ హీరో కూడా. పంతొమ్మిది వందల తొంభై తొలినాళ్లలో ప్రహార్ సినిమా చేస్తున్న సమయంలో ఆయన మూడేళ్లు మరాఠా లైట్ ఇన్ఫాంట్రీతో కలిసి ట్రైనింగ్ తీసుకున్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో సైనికుడిగా చేరాలనుకున్నాడు. వెంటనే ఆర్మీలోని సీనియర్ అధికారులను కలిసి ఫ్రంట్ లైన్కు వెళ్లాలనే కోరికను తెలిపాడు. అందుకు రక్షణ మంత్రి అనుమతి ఉండాలని తెలపడంతో అప్పటి రక్షణ మంత్రి జార్జ్ ఫెర్నాండెజ్కు ఫోన్ చేసి తాను మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ శిక్షణ తీసుకున్న విషయాన్ని వివరించారు. దీంతో వెంటనే ఆర్మీలో చేరేందుకు ఆయనకు అనుమతి వచ్చింది. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో నానా పటేకర్ రెండు వారాల పాటు సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి గడిపాడు. అక్కడ సైనికులకు సాయం చేశాడు. అలాగే బేస్ హాస్పిటల్లో పనిచేశాడు. అక్కడ పరిస్థితులు ఎంతో కఠినంగా ఉండేవని, శ్రీనగర్కు వెళ్లేటప్పుడు తాను డెబ్బై ఆరు కిలోల బరువు ఉన్నానని, తిరిగి వచ్చేసరికి యాభై ఆరు కిలోలు ఉన్నట్లు గతంలో కౌన్ బనేగా కరోడపతి షోలో చెప్పుకొచ్చాడు. కార్గిల్ యుద్ధం ముగిసిన తర్వాత తిరిగి సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు కంటెంట్ ప్రాధాన్యత ఉన్న చిత్రాలను ఎంచుకుంటున్నాడు. మరిన్ని సరికొత్త వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.